So hi everyone, welcome back to AP Institute. This is Ganesh from AP Institute. అయితే మనం సైనిక్ స్కూల్కి ఎవరైతే 5వ తారీఖున ఎగ్జామ్ రాయబోతున్నారో వాళ్ళందరి కోసం వాళ్ళ ఎగ్జామ్లో మార్క్స్ ఇంక్రీజ్ చేయాలనే ఉద్దేశంతో, సో వాళ్ళు ఎగ్జామ్స్లో ఎటువంటి మిస్టేక్స్ చేస్తారు, ఆ మిస్టేక్స్ మరలా రిపీట్ అవ్వకూడదు అనే ఉద్దేశంతో, సో పిల్లలందరికీ కూడా మా యూట్యూబ్ ఫాలోవర్స్కి, ఆన్లైన్ ఆఫ్లైన్ స్టూడెంట్స్ అందరికీ కూడా కామన్గా ఎగ్జామ్స్ అనేవి పెట్టడం జరుగుతుంది. ఈ మూడు ఎగ్జామ్ పేపర్స్ కూడా ఫైనల్ ఎగ్జామ్ ఏ విధంగా ఉంటుందో అదే తరహాలో తయారు చేయడం జరిగింది. అయితే ఈరోజు ఎగ్జామ్ ఎవరైతే రాస్తున్నారో, సో ఈరోజు సెకండ్ గెస్ పేపర్ అనేది ఏప్రిల్ 1న నిర్వహిస్తున్నాము. సో ఈరోజు ఎగ్జామ్ రాసే వాళ్ళందరూ కూడా మీ గ్రూప్లో మార్నింగ్ 9 నుంచి 10 మధ్యలో మేము ఏదైతే కమ్యూనిటీ క్రియేట్ చేసామో ఆ కమ్యూనిటీలో ఆ పేపర్ సెండ్ చేయడం జరుగుతుంది. అయితే దాని యొక్క రిజల్ట్ కూడా వెంటనే మీకు కావాలి అనుకుంటే మేము ఏదైతే ఓఎంఆర్ పెట్టామో ఆ ఓఎంఆర్ పైన మాత్రమే ఎగ్జామ్ రాయాలి. ఆ ఓఎంఆర్ని ఫోన్ ప్యారలల్గా పెట్టి మంచి లైటింగ్లో ఫోటో తీసి పంపిస్తే వెంటనే స్టూడెంట్కి ఎన్ని మార్క్స్ వచ్చాయో తెలియజేయడం జరుగుతుంది. అయితే ఈ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఈ ఎగ్జామ్ యొక్క రిజల్ట్ని కూడా ఈ విధంగా, సో ఆల్రెడీ the guess paper 1 first paper 284 highest marks వచ్చాయి. సో ఎవరికి వచ్చాయి, ఏ సబ్జెక్ట్లో ఎన్ని మార్క్స్ వచ్చాయి, సెకండ్ ర్యాంక్ ఎవరికి వచ్చింది, థర్డ్ ఎవరికి వచ్చింది, మీకు టోటల్ ఎన్ని మార్క్స్ వచ్చాయి. ఎందుకంటే ఎన్ని మార్క్స్ వచ్చాయో అనేది కంపారిజన్ కూడా మనకి చాలా ఇంపార్టెంట్ సీటు తెచ్చుకోవడంలో. సో ఈ విధంగా వాళ్ళ యొక్క రిజల్ట్ అనేది ఈ విధంగా పీడిఎఫ్ అనేది కూడా 24 అవర్స్లో అదే కమ్యూనిటీలో పంపించడం జరుగుతుంది. అలాగే ఈ ఎగ్జామ్ షెడ్యూల్ వచ్చేసరికి, సో మనకి ఆల్రెడీ మొదటి ఎగ్జామ్ అయిపోయింది. సో రెండో ఎగ్జామ్, మొదటి ఎగ్జామ్ ఏప్రిల్ అయింది. ఈ ఎగ్జామ్ ఇంకా ఎవరైనా రాయిద్దాము అనుకుంటే ఈ పేపర్స్ కూడా మీరు గెస్ పేపర్ అని చెప్పేసి మాకు వాట్సాప్ చేస్తే, కింద స్క్రోల్ అయితే నెంబర్కి గెస్ పేపర్ అని వాట్సాప్ చేస్తే ఫస్ట్ పేపర్ని, అదేవిధంగా సెకండ్ పేపర్ని మేము కమ్యూనిటీలో పెడతాము. వాళ్ళు కూడా గెస్ పేపర్ అని పెడితే, ఎవరైనా ఇంకా కమ్యూనిటీలో యాడ్ అవ్వని వాళ్ళు ఉంటే గెస్ పేపర్ అని పెడితే సెకండ్ పేపర్. సో ఈరోజు 1వ తారీఖు ఈ పేపర్ ఎక్స్ప్లెనేషన్ కూడా మీకు ఉంటుంది. సో ఈ పేపర్ ఎక్స్ప్లెనేషన్ ఈ రోజే ఫస్ట్ థర్డ్ అని ఇచ్చారు ఇక్కడ. సో ఈ రోజే మధ్యాహ్నం 2 గంటల నుంచి 4:30 మధ్యలో, సారీ 6 to 9 PM మధ్యలో, ఓకే, ఈరోజు ఈవినింగ్ 6 to 9 PM మధ్యలో ఈ రోజు పెట్టబోయే ఎగ్జామ్ యొక్క పేపర్ ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది. సో ఎవరికైతే ఈ ఎగ్జామ్ కావాలనుకుంటున్నారో, ఎగ్జామ్ రాద్దాం అనుకుంటున్నారో, సో మీ పిల్లలతో అందరికీ కూడా ఫ్రీగా రాయించవచ్చు. ఈ నెంబర్కి గెస్ట్ పేపర్ అని మీరు వాట్సాప్ చేయండి. వాట్సాప్ చేసిన నెంబర్స్ అన్నీ కూడా మేము ఒక కమ్యూనిటీలో యాడ్ చేస్తాము. వాళ్ళందరికీ కూడా ఈ పేపర్స్ అనేవి ఫ్రీగా సెండ్ చేస్తాము. సో పిల్లలతో రాయించి మిస్టేక్స్ లేకుండా రాయించడం నేర్పించండి. సో ఎగ్జామ్లో చాలామంది పిల్లలకి ఆ క్వశ్చన్స్ చేయడం వచ్చు, కానీ ఎగ్జామ్లో మాత్రం వాళ్ళు పొరపాటున మిస్టేక్స్ చేయడం జరుగుతుంది. ఆ పొరపాటున చేసే మిస్టేక్స్ని కానీ మీరు అరికట్టినట్లయితే సైనిక్ స్కూల్ ఫైనల్ ఎగ్జామ్లో ఫుల్ మార్క్స్ అనేవి మ్యాథ్స్ నుంచి, ఇంటెలిజెన్స్ నుంచి తేవడం జరుగుతుంది. సో ఆ క్వశ్చన్ పూర్తిగా చదివి ఆన్సర్ చేయండి అని చెప్పేసి ఎగ్జామ్ రాసేటప్పుడు పిల్లలకి మీరు చెప్పండి. ఫైనల్ ఎగ్జామ్లో కూడా అదే విధంగా వాళ్ళు చేస్తారు. ఓకే, మరిన్ని సైనిక్ స్కూల్, నవోదయ, RMS మరియు RIMC వంటి అప్డేట్స్ కోసం please do like, share and subscribe our channel. Thank you for watching. All of you take care. Bye bye.